ఎన్నాళ్ళ నుంచి ఫాలో అవుతా ఉన్నారమ్మా? ఇదే ఇవాళ ఇదే ఫస్ట్ టైం.
లేదు, ఇవాళ ఇదే ఫస్ట్.
రైట్ తల్లి, మీ క్లాస్లో ఎలాంటి అనుభూతి కలిగింది?
చాలా ఆనందంగా అనిపించింది సార్.
ఓకే, ఇంకా ఆ యూనివర్సు, ఆ ముక్కోటి దేవతలు, గురువుల యొక్క ఆనందం మీకు ఆశీర్వచనం కలగాలి. ఇంకా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇలాగా తులతూగాలి. మన క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి తల్లి, ఫాలో అవుతా ఉండండి. జీవితం ఇంకా ఆనందమయం అవుతుంది. ఆనందంగా బతకడమే ఒక గొప్ప విద్య. చంద్రశేఖర్ గారు చెప్పండి.
ఆ, నేను హైదరాబాద్ లో ఉంటానండి.
ఓకే ఓకే
మేనిఫెస్టేషన్ కానీ ఇదంతా చాలా బాగుందండి. యాక్చువల్గా last one hour half an hour చాలా హ్యాపీ ఫీలింగ్స్.
okay
ప్లస్ ఏంటంటే బాధలు అన్ని తగ్గిపోయినట్టుగా మ్, ఆ, మీరు అలా చేంజ్ హీలింగ్ ప్రాసెస్ చాలా బాగుందండి.
ఓకే
వెరీ నైస్ అండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ యాక్చువల్ గా.
నేను ఫోన్ మాట్లాడుతున్నా, ఐదు నిమిషాలు.
ఓకే ఓకే చంద్రశేఖర్ గారు, ఆ ముక్కోటి దేవతలు, ఆ యూనివర్స్ యొక్క అనుగ్రహం మీకు కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ గురువు యొక్క ఆశీస్సులు, గురుదేవుల యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. ఆయుర ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా వర్ధిల్లాలి. ఆల్ the best.
చాలా చాలా సంతోషం గురుగారు, ఈ రోజు మీ గురు పూర్ణిమ రోజు మిమ్మల్ని కలుస్తాం, ఎంత చాలా బాగుంది. ఈవెన్ మా ఫ్రెండ్ సర్కిల్ కూడా నేను జాయిన్ చేస్తాను. చాలా బాగుంది ప్రోగ్రామ్ అనేది.
ఓకే, చెప్పండి సార్ కుమార్ గారు.
ఆ, జై గురుదేవ్ అండి. మేము మాది వరంగల్ అండి, వరంగల్ నుంచి మాట్లాడుతున్నాము.
నమస్తే అండి. చెప్పండి చెప్పండి.
ఆ, షట్ చక్రాల ధ్యానం అంటే నేను ఇంతకుముందు చేసేవాడినండి, కానీ యాక్టివేట్ చేసుకున్నది ఇది మీ ద్వారా నేను తెలుసుకున్నాను.
ఓకే అండి. ఓకే ఓకే అండి. ఓకే
చాలా బాగా అనిపించిందండి.
ఓకే అండి. మీరు
మీ దగ్గరికి దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మీ దగ్గరికి అప్పుడప్పుడు వస్తూ ఉంటానండి.
అవునండి, అవునా అవునా, ఓకే, సంతోషం.
గుడివాడ గుట్ట వచ్చి నేను అనంత పద్మస్వామి వ్రతం కూడా చేసుకున్నామండి ఫ్యామిలీతోని.
ఓ ఓకే ఓకే. ఇప్పుడు చేస్తున్నారండి? కంటిన్యూ చేస్తున్నారా? మధ్యలో ఆగారు?
ఆ, లేదండి, మధ్యలో మధ్యలో టూ టైమ్స్ గ్యాప్ వచ్చిందండి.
ఓకే అండి, అది కంటిన్యూ చేయండి సార్.
ఈసారి
అది ఎలా అంటే అనంత పద్మనాభ స్వామి అంటే అనంత విశ్వంతో కనెక్ట్ అయ్యేదే అనంత పద్మనాభ స్వామి అండి. మనం చేసే మేనిఫెస్టేషన్ ఈజీ కావాలంటే అనంత పద్మనాభ స్వామి వ్రతం చేయాలి.
అదే సార్.
ఓకే రైట్ సార్, మీరు అడ్మిట్ చేసుకోండి సార్.
సార్ చేసుకున్నాను sir. Good evening sir.
Good evening, good evening.
Sir నా పేరు కరుణాకర్ రెడ్డి, నేను హైదరాబాద్ ఉంటాను Sir.
Okay sir.
Last three month last three months నుంచి నేను ఫాలో అవుతున్నాను, వేరే వీడియోస్ చూస్తున్నాను, same law of attraction.
Okay అండి. ఓకే ఓకే
కానీ ఈ రోజు మీరు చేయించిన మెడిటేషన్ చాలా బాగుంది.
ఓకే అండి. ఓకే,
నాకు కొద్దిగా కొత్తగా అనిపించింది సార్, మంచిగా ఉంది.
మీరు ఎన్ని రోజుల నుంచి మెడిటేషన్ చేస్తా ఉన్నారండి? ఎన్ని సంవత్సరాలు?
మెడిటేషన్ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి చూస్తున్నాను సార్. వీడియో చూస్తున్నాను, జస్ట్ నాకు తెలిసింది చేస్తున్నాను అంతే
ఓకే అండి. ఓకే, మీరు అనుభూతిని ఎలాంటి అనుభూతి పొందారు?
సార్. ఈ రోజు అయితే చాలా గురు పౌర్ణమి రోజు మీరు చెప్పిన ఆ నాకు చాలా బాగా అనిపించింది సార్ ఈ రోజు అయితే మెడిటేషన్.
ఓకే అండి, ఓకే ఓకే. మీరు నెక్స్ట్ మంత్ మేనిఫెస్టేషన్ క్లాస్ రేపు ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. దాంట్లో అవకాశం ఉన్నటువంటి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి.
అలాగే సార్.
చెప్పండి సార్.
నల్గొండ డిస్టిక్ సార్ మాది. నా పేరు ఈశ్వరాచారి.
ఓకే సార్, అందుకే
నల్గొ నల్గొండకు నల్గొండ డిస్టిక్ మాది పది కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది విలేజ్ మంగళపల్లి.
ఓకే అండి, ఓకే. ఇదే ఫస్ట్ టైమా? అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా, నన్ను కలిసారా?
మిమ్మల్ని కలవలేదు సార్, కానీ మీ యూట్యూబ్ ఎప్పుడు చూస్తుంటా సార్ నేను. గురువు గారు కలుస్తాను త్వరలో మీ దగ్గర త్వరలో మీ దగ్గరికి వస్తాను.
ఓకే అండి, ఓకే ఓకే. ఎలా
చాలా బాగా చెప్పారు సార్ యాక్టివ్ చక్రాస్ యాక్టివేషన్ గురించి, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. ఆ చక్రాస్ యాక్టివేషన్ అప్పుడు ఇట్లా బ్లూ కలర్స్ వచ్చినాయి సార్, బాగా బ్లూ కలర్స్ వచ్చినాయి.
కంటిన్యూ.
చాలా సేపటి దాకా పోలేదు, గాలిలో తేలాడినట్టుంది, ఇప్పటికి కూడా అట్నే ఉంది,
ఓ, ఇప్పటికి కూడా అదే ఫీలింగ్లో ఉంది.
అదే ఫీలింగ్ ఉంది.
ఓకే అండి, thank you, thank you. ఆ గురుదేవుల యొక్క అనుగ్రహం, పంచభూతాల యొక్క అనుగ్రహం, యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి కలగాలని బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నాం. ఎప్పుడు ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఆల్ the best అండి. God bless you, God bless you, God bless you.
ముందుగా గురువు గారికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
చెప్పండి.
ఈ సెవెన్ చక్రాస్ యాక్టివేట్ చేసినప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది గురువు గారు. ఈరోజు బాడీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ గా అయింది.
Thank you, thank you.
Meditation చేయడం అలవాటు ఉంది కానీ బట్ ఈ చక్రాస్ యాక్టివేట్ చేసే పద్ధతి అనేది ఇప్పుడు కొత్తగా మీ దగ్గర నుంచి మేము నేర్చుకుంటున్నాము.
మీరు అంతకితం దేన్ని ఫాలో అవుతూ ఉండేవాళ్ళండి?
నేను బ్రహ్మకుమారిస్ ఫాలో అవుతాను.
బ్రహ్మకుమారిని ఫాలో అవుతూ ఉంటారు. ఓకే అండి, ఓకే. మీకు ఎలాంటి అనుభూతి కలిగింది సార్ దీంట్లో, ఈ క్లాస్లో?
ఈ మేనిఫెస్టేషన్ అయితే ఐడియా ఉంది గురుగారు, కాకపోతే ఇప్పుడు మేము ఇందులో స్వపరివర్తన అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చెప్పినట్టు స్వపరివర్తన ప్లస్ ఆచరణ, ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే మనం ఏం చేసినా అది రిజల్ట్ అనేది వస్తుంది.
అవునండి, చాలా ఇంపార్టెంట్.
ఈ రెండుని ఆచరణ అనేది మీరు చెప్పినట్టుగా డెఫినెట్ గా మినిమం మూడు నెలల నుంచి ఆరు నెలలు ఫాలో అవ్వగలిగితే డెఫినెట్ గా రిజల్ట్స్, ఆ మెరాకిల్స్ అనేది మనం చూడొచ్చు.
ఎస్ ఎస్
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పిన ఈ మెడిటేషన్ యాక్టివిటీస్, మేనిఫెస్టేషన్స్ బాగా ఉపయోగపడుతున్నాయండి. సో ఈ రోజు క్లాస్ ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజు గురువు గారి ఆశీర్వాదాలు ఉంటాయని ప్రత్యేకించి మేము జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే, తప్పకుండా తప్పకుండా. ఎలా ఉందమ్మా అక్షయ, నీకు ఎలా ఉందిరా?
ఓకే అండి,
ఎలా అనిపించింది ఈ రోజు క్లాస్లో ఆ ధ్యానం చేసేటప్పుడు, చక్రాస్ హీల్ చేసుకున్నప్పుడు ఎలా అనిపించిందమ్మా?
బాగా అనిపించింది.
మీలో ఆ భయాలన్నీ పోయినాయా? టెన్షన్స్ అన్ని క్లియర్ అయినట్టు ఫీల్ అయ్యావా? ఓకే తల్లి. ఆ యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఆ యొక్క గురువుల యొక్క అనుగ్రహం, పంచభూతాల యొక్క అనుగ్రహం, నా అనుగ్రహం మీకు ఎప్పుడు ఉంటుంది. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు కలగాలని మనసా వాచా కర్మణ ఆ భగవంతుని వేడుకుంటాను. ఆల్ the best అండి. God bless you, God bless you, God bless you.
గురు గురుగారు
చెప్పండి చెప్పండి.
అదే అప్పుడు మీ దగ్గరకు వచ్చి కలిసిన దగ్గర నుంచి చాలా చేంజెస్ అయితే వచ్చాయి మేడం గారిలో.
ఓ చెప్పండి, ఎలాంటి చేంజెస్ వచ్చినా ఒకసారి చెప్పండి ప్రేక్షకులు.
అదే ఆ ఫియర్ ఏదైతే ఉందో, ఆ మీరు చెప్పినట్టుగా మనం ఇప్పుడు మన క్లాస్ లో జరిగింది ఏదైతే ఉందో, మనం జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడం ఇవన్నీ మానేసి పాజిటివ్ గా థింక్ చేయడం, పాజిటివ్ గా థింక్ చేయడం,
ఓకే, ఇవాళ హ్యాపీ. ఓ
ప్లస్ వెనకటి విషయాలు ఆలోచించ ఆలోచించకుండా ఉండడం, ఎప్పుడు మనం ఎలా పరివర్తన అవ్వాలి అనే దాని గురించి ఆలోచిస్తూనే ఉంది. ఆ చేంజెస్ అయితే బాగా కనిపించాయి మేడం.
ఆ చేంజెస్ అమ్మ మన మేనిఫెస్టేషన్ క్లాస్లో మ్యాక్సిమం మీరు ఫాలో అవుతూ ఉండరు తల్లి.
నా పేరు శివప్రసాద్ అండి, మాది పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట.
చెప్పండి శ్రీనివాస్ గారు, అన్మ్యూట్ చేసుకోండి.
సార్
ఓకే, చెప్పండి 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 శివప్రసాద్ గారు చెప్పండి.
హలో సార్, ఈరోజు చేయించిన మీరు చక్ర హీలింగ్ చాలా బాగా నచ్చింది సార్. ఇంతకుముందు నేను లా ఆఫ్ అట్రాక్షన్లో ఇద్దరు ముగ్గురు కోచ్ల దగ్గర ఉన్నాను.
ఓకే
బాగుంది సార్, మీరు చెప్పింది బాగుంది, నాకు చాలా బాగా అనిపించింది సార్.
ఓకే, మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగిందండి చక్రాస్ చేస్తూ ఉంటే, హీల్ చేస్తూ ఉన్నప్పుడు?
హీలింగ్ చేసేటప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది సార్.
ఓ
చాలా బాగుంది సార్. ఇంతకుముందు వీడియోలలో, యూట్యూబ్ వీడియోలలో చూసామండి సార్. ఇప్పుడు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ జాయిన్ అయ్యారు కదా సార్, బాగా చక్కగా చెప్పారు.
ఓకే,
డెమో క్లాస్ అయినా కానీ నీట్గా ఉంది, చాలా బాగుంది sir me class.
అదే అదే thank you thank you thank you. ఆ యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఆ పంచభూతాల యొక్క అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం మీకు కలిగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనసా వాచ కర్మణ వేడుకుంటూ ఉన్నాను. ఆల్ the best అండి. God bless you. Follow అవుతూ ఉండండి, నా క్లాసులో జాయిన్ అవుతూ ఉండండి.
Thank you so much.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా. నమస్తే రా
మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది గురూజీ.
తల్లి. ఏ ఊరు నుంచి చేస్తున్నారమ్మా?
మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి చేస్తున్నాం.
ఓకే అమ్మా, ఇది ఫస్ట్ టైమా? అంతకుముందు ఎప్పుడన్నా కలిసారమ్మా నన్ను?
ఆ లేదు గురూజీ, ఇప్పుడే ఫస్ట్ టైము. అదే మీరు చక్రా హీలింగ్ చేపి చేసేటప్పుడు నేను షాప్ లో ఉన్నాను, మళ్ళీ బస్ లో ఉన్నాను, మొత్తం చేసుకోలేకపోయాను.
ఓ ఓకే అమ్మా, ఓకే ఓకే తల్లి,
ఆ, కనీసం మీతో మాట్లాడదాము, మీ బ్లెస్సింగ్స్ తీసుకుందామని.
తప్పకుండా అమ్మా, తప్పకుండా మీరు మన క్లాసులో ఫాలో అవ్వండిరా, మిస్ కాకండి. యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం, గురుదేవుల యొక్క అనుగ్రహం మీకు కలగాలి. ఆయుర ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవ్వాలి. ఆల్ the best తల్లి. God bless you.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Thank you thank you thank you.
Guru గురుగారు అంటే నాకు చాలా, మా అమ్మ నాన్న తర్వాత గురుగారి ఆశీస్సులు నాకు కావాలని నేను కోరుకుంటున్నాను. నా main గురువు నా మెయిన్ గురువు వచ్చి శ్రీ జి ఆచార్య అనంతకృష్ణ స్వామి గురుగారు.
All the best కూడా ఉంటాయి.
ఈ ఈ రోజు లేరు.
ఓ
ఎస్, ఆ బ్లెస్సింగ్ కోసం ఇప్పుడు ఈ రోజు గురు పౌర్ణమి రోజు అలాంటి బ్లెస్సింగ్ కోసం నేను ఈ రోజు ఫస్ట్ క్లాస్ మీ అటెండ్ అయ్యాను. చాలా బాగా చెప్పారు.
ఓ Okay, thank you,
మీకు కూడా చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you,
నేను ఆచార్య కృష్ణ స్వామి తర్వాత మీరు నాకు కనెక్ట్ అయ్యే విషయంలో మీరు కూడా చాలా క్లారిటీగా చెప్పారు.
okay, thank you.
ఈరోజు చాలా హ్యాపీ. ఆ గురువారి ఆశీస్సులు మీ ఆశీస్సులు నాకు కావాలని నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, తప్పకుండా ఉంటాయండి. మీరు మనతో ఫాలో అవుతూ ఉండండి. గతంలో ఆ అనంత కృష్ణాచార్య లాగానే మిమ్మల్ని ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి నా వంతు నేను సహాయం చేస్తాను. మీరు ప్రతి క్లాస్లో జాయిన్ అవుతూ ఉంటే మీకు ఆ చేంజెస్ ఇంకా తెలుస్తూ ఉంటాయి. ఓకే అండి. ఇంకా మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు, యూనివర్స్ ఆశీస్సులు, నా ఆశీస్సులు, అలాగే గురుదేవుల యొక్క ఆశీస్సులు, భగవంతుడు ఆశీస్సులు మీకు మెండుగా కలగాలని, ఉజ్వల భవిష్యత్తు కలగాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూగాలని కోరుకుంటూ ఆల్ the best అండి. God bless, God bless. ఈ రోజు చాలా అద్భుతమైన రోజు, మహిమాన్వితమైన రోజు. గురువుల యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మనకుంటాయో, గురుదేవుల యొక్క బోధనలు ఎప్పుడైతే ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వారి జీవితంలో కష్టాలు తామరాకు పైన నీటి బొట్టులాగా మారిపోతాయి. కష్టాలు అనేది తామరాకు పైన నీటి బొట్టులాగా ఎప్పుడైతే మనం మార్చుకునే స్థితికి మనం ఎదగాలి. మన మనస్సు మారాలి, మన ఆలోచనలు మారాలి, మన నడవడిక మారాలి. గురుదేవులతో మనం ఫాలో అవుతూ ఉండాలి. మనకి మీరు నమ్మే గురుదేవుల యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని అందరూ కళ్ళు మూసుకుని మనసులో మీరు కోరుకున్న మేనిఫెస్టేషన్ చేసుకుంటా ఉండండి. మీకు ఏం కావాలో అది సంకల్పం చేసుకుంటా ఉండండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షి యొక్క పుట్టినరోజు. అందువల్ల ఎవరైతే గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గురు రాఘవేంద్ర స్వామి యొక్క అనుగ్రహంతో, దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహంతో, సాయిబాబా వారి యొక్క అనుగ్రహంతో, మేధా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహంతో ఈ భూమి మీద గురువులుగా వచ్చి మాస్టర్గా మారిన గురుదేవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ క్షణాన మీ అందరి పైన కలగాలని వారందరినీ ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ ఉన్నా. వారందరూ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నారు. నా యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. ఆయుర ఆరోగ్యాలు కలిగి, అష్ట ఐశ్వర్యాలు కలిగి, మీరు అనుకున్న గోల్స్ నెరవేరి మీరు బిలీనియర్స్, మిలీనియర్స్ గా మారి మీ సంకల్పాలు సిద్ధించి విశ్వశక్తితో, దైవశక్తితో ఈజీగా కనెక్ట్ అయ్యి మీరు విశ్వ చైతన్య శక్తిని తెలుసుకుని మీరు ఆనంద చిత్తులుగా మారి మీరు మీ కుటుంబము సుఖ సంతోషాలతో ఎప్పుడు డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందము కలిగి సుఖ శాంతులతో వర్ధిల్లాలి. అందరికీ వీరందరి ఆశీస్సులు మీకు కలుగుగాక. అందరి ఆశీస్సులు మీ పైన కలుగుగాక.
కలుగుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. సుఖీభవ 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 సుఖీభవ. లోకా సమస్త సుఖినో భవంతు.
సమాజ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని మనలాంటి ప్రజల అందరి శ్రేయస్సు కోసం తన అమూల్యమైన కాలాన్ని వినియోగిస్తూ మనకు ముందు ముందు రాబోయే తరాల వారికి కానీ, మన బిడ్డలకు కానీ, మన భవిష్యత్తుకు కానీ ముందు చూపుతో మార్గదర్శకంగా చూపిస్తూ జేకే గారు గారు ఇచ్చే మంగళవారం పదిన్నర ప్రోగ్రాం చూస్తూ చూసి ఆనందించి నా వరకు నా జీవితానికి ఏదన్నా వెలుగు దొరుకుతుందేమోనని డిసెంబర్ ఇరవై నాలుగు గుడివాడ వెళ్ళాను. గుడివాడ వెళ్ళి, సార్ నాకు అసలు బ్రతకాలని లేదు, నేనేం చేయను అన్నాను. ఛీ, నీ ఆయుష్ నీ చేతిలో ఉందా, దేవుడి దగ్గర ఉందా అన్నారు ఆయన. సార్ నేను ఎలా బతకాలి, నాకు భర్త లేడు, చనిపోయారు అని అన్నా. అన్న తర్వాత ఒక పావు గంటలో ఇప్పుడు చెప్పిన మీకు చెప్పిన మంత్రాలన్నీ నాకు ఇస్తూ ఇదిగో ఈ రుద్రాక్ష ఇచ్చారు, తర్వాత ఈ చేతి ఉంగరం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఇంటికి వచ్చి ఆ మంత్రాలు జపించి నేను నలభై రోజులు దీక్షగా చేస్తూ నేను చనిపోదాం అనుకున్న దాన్ని కూడా ఇవాళ నా జీవితంలో ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అని నమ్ముతూ, నాకు ముగ్గురు పిల్లలైతే ముగ్గురు అమెరికాలో మంచిగా సెటిల్ అయ్యి నాకు గ్రీన్ కార్డు అప్లై చేసి ఉద్యోగం చూసి రోజు నీకోసం ఎదురు చూస్తున్నావు అమ్మా అని అంటున్నారు. ఇవాళ ముగ్గురు జీవితాలు చాలా బాగున్నాయి. అది జేకేఆర్ గారి పుణ్యమే.